అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, తెలంగాణ ఆడబిడ్డగా చాలా గర్వపడుతూ ఈరోజు అమ్మవారికి వస్త్రాలు అర్పించడం జరిగింది, పట్టు వస్త్రాలు. నేను శ్యామలక కానీ సంజయనకి బెస్ట్ కంగ్రాచులేషన్స్ అన్నా మీకు. మీ అందరి కోసం ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గట్టిగా రెండు చేతులు పైకి లేపి చప్పట్లు కొడితే, లాలు దర్వాజా మహంకాళి వంట శివమోగిన శివ సత్తివి నీవేనంట, ఏ పేరున నిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. లాలు దర్వాజా మహంకాళి వంట శివమోగిన శివ సత్తివి నీవేనంట, ఏ పేరున నిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. ఏ గోలుకొండ కోట కాడ రంగుల బోనం, అది రంగుల బోనం, తెలంగాణ గడ్డ మీద ఎత్తను గానం శివ సత్తుల గానం. అండ్ ఈరోజు తెలంగాణ ఆడబిడ్డలుగా మేము ఈడ నిల్చోవడం చాలా గర్వంగా ఉంది. అమ్మ ఆశీస్సులు మాకు మీ అందరికి ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ. Thank you.